Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం రేషియో ప్రొపోర్షన్ అనేటువంటి ఒక టాపిక్లో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. మరి గత సంవత్సరంలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో రేషియో ప్రొపోర్షన్ అనేటువంటి టాపిక్ మీకు కేవలం సైనిక్ స్కూల్కు మాత్రమే ఉంటుందండి. నవోదయకి ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలకి ఈ చాప్టర్ అనేది అవసరం లేదు. సో సైనిక్ స్కూల్ ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రమే చూసుకుంటే చాలు. మిగతా వాళ్ళు మీకు నచ్చితే చూడండి. I mean నేను అనేది ఏంటంటే నాకు సబ్జెక్ట్ వస్తే పర్వాలేదు సార్ అనుకున్న వాళ్ళు చూడండి. సో లేకపోతే సైనిక్ స్కూల్ వాళ్ళు మాత్రమే చూసుకుంటే చాలండి. సో అదేవిధంగా మీకు 9th class అవ్వచ్చు, 6th class అవ్వచ్చు, ఇద్దరికి కూడా ఈ చాప్టర్ అనేది ఇంపార్టెంటే. సో రేషియో ప్రొపోర్షన్ అనేటువంటి టాపిక్ పైన కూడా మనం చాలా వీడియోస్ చేసుకుని యాప్లో పొందుపరుచుకున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు NAIDU STUDY CIRCLE - VZM అనేటువంటి ఒక యాప్ ఉంటుందండి మాది గూగుల్ ప్లే స్టోర్లో. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకొని సో మా కోర్సెస్ 9th class అదేవిధంగా 6th class సంబంధించినటువంటి నవోదయ సైనిక్ స్కూల్ కోర్సెస్లో జాయిన్ అవ్వండి. సో తక్కువ ప్రైజ్లోనే ఇస్తున్నాం. ప్రజెంట్ ఆఫర్లో కూడా ప్రైజెస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. సో మరి రేషియో ప్రొపోర్షన్ నుంచి మరి ఎలా వచ్చాయో ఒకసారి చూద్దామండి క్వశ్చన్స్. మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, yes, the table below shows the price of some items in a shop. ఇది 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్. సో ఏమంటున్నాడు సార్ అంటే ఇచ్చినటువంటి టేబుల్ అనేది కొన్ని ఐటమ్స్ యొక్క ప్రైజెస్ అంటే ధరలను చూపిస్తున్నాయి. ఎలా చూపిస్తుందో ఒకసారి చూద్దాం. Item price per kg, sugar 72 rupees, rice 108 rupees, coffee 237 rupees, wheat 63 rupees. ఓకేనా, ఒక 4 ఐటమ్స్ ఇచ్చాడు, వాటి యొక్క ప్రైజెస్ ఇచ్చాడు. మరి క్వశ్చన్ ఏంటో చూద్దాం. What is the ratio of combined price of sugar rice to that of coffee and wheat? ఇక్కడ ఏమంటున్నాడంటే కంబైన్డ్ ప్రైజెస్ మధ్య రేషియో ఫైండ్ అవుట్ చేయమన్నాడు. కంబైన్డ్ ప్రైజెస్ మధ్య రేషియో ఎలా అండి? ఫస్ట్ ఏమో షుగర్ ప్లస్ రైసు, ఇంకొకటేమో కాఫీ ప్లస్ వీటు, వీటి యొక్క కంబైన్డ్ ప్రైజెస్ మధ్య రేషియో ఫైండ్ అవుట్ చేయాలి. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే షుగరు రైస్ ఎంత ఉందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ ఎంత ఉందండి? 72 రూపీస్ ఉంది. ప్లస్ రైస్ ఎంత ఉంది సార్? 108 రూపీస్ ఉంది. టోటల్గా 180 రూపీస్. ఇది 108 కాబట్టి 80కి 72 యాడ్ చేసినట్లయితే 180 రూపీస్.
మరి కాఫీ వీట్, కాఫీ కాస్ట్ ఎంత ఉందండి? 237 రూపీస్ ఉంది. అదేవిధంగా వీట్ కాస్ట్ 63 రూపీస్ ఉంది. మరి 37 63 కలిపినట్లయితే 100, ఇది ఒక 200, టోటల్గా 300 రూపీస్ అవుతుంది అనమాట రెండింటికి. సో ఇప్పుడు ఏమి అడిగాడండి? వీటి మధ్య రేషియో అడిగాడు. కంబైన్డ్ రేషియో అనేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి కంబైన్డ్ ప్రైజెస్ రేషియో అని అడిగాడు. So what is the ratio of combined price of sugar and rice? షుగర్కి రైస్ కంబైన్డ్ ప్రైస్ ఎంత? 180 రూపీస్. రేషియోని మనం ఈస్టో చూపిస్తాము. అదేవిధంగా rice to that of coffee and wheat, coffee wheat కలిపితే ఎంత వచ్చిందంటే 300 రూపీస్. ఇదే రేషియో. సరే, ఇది ఆప్షన్స్లో ఉంటుందా? ఉండదు. ఓకేనా? రేషియో అన్న బై ఫామ్లో రాసుకున్న మన ఇష్టమే. అంటే A is to B అన్న ఏ బై బి అన్న ఒక్కటే. ఓకేనా? సో దీన్ని రేషియో ఫామ్ అంటారు, దీన్ని ఫ్రాక్షనల్ ఫామ్ అంటాం మనం. సో 0 0 క్యాన్సిల్, 80:30, ఈ రెండు కూడా 6 టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి. ఎక్కడమ్మా? 6 3 are 18, 6 5 are 30. ఓకేనా? సో 3:5 అనేది మనకి ఆన్సర్ అవుతుంది. సో ఏమైనా కష్టంగా ఉందా ఈ క్వశ్చన్? ఏమైనా కష్టంగా ఉందా? ఏమీ లేదు కదా, అవునా కదా? సో మన ఆన్సర్ ఏమవుతుందండి? 3:5. చూడండి, జరిగిపోయింది ఆన్సర్. మీరు నోట్ చేసుకోండి జాగ్రత్తగా, వీడియో బ్యాక్ చేసుకుని. ఓకేనా? సో మనం ఏం చేసాం? మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్కి రైస్కి ఉన్నటువంటి సమ్ ఎంతో చూసుకున్నాం. ఈ రెండు కలిపితే 180 రూపీస్. అలానే వీటు కాఫీ ఈ రెండు కలిపేస్తే 300 రూపీస్. వీటి మధ్య రేషియోని మనం ఫైండ్ అవుట్ చేసుకున్నాం అంతే. ఓకేనా? 6 3 0 6 5 0 అని 3:5 అనేది మన ఆన్సర్. చాలా ఈజీ క్వశ్చన్ ఇది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామండి. ఎస్, సెకండ్ క్వశ్చన్ చూడండి. సెకండ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ ఇది కదా, వైటే రాద్దాం. What least number should be added to each term of the ratio 7:13 to get the ratio 2:3? ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడండి? 2023లో ఇచ్చాడండి. ఆప్షన్ చూస్తే 1 3 5 7. క్వశ్చన్ మరొకసారి రీడ్ చేస్తాను చూడండి. What least number should be added to each term of the ratio. A ratio ఇచ్చాడు? 7:13 రేషియో ఇచ్చాడు. ఇప్పుడు ఈ 7:13లో దీన్ని ఫస్ట్ టర్మ్ అంటాము, దీన్నేమో సెకండ్ టర్మ్ అంటాం. ఈ రెండు టర్మ్కి ఏ చిన్న నెంబర్ని కలిపినట్లయితే అంతే కదా. What least number should be added to each term of the ratio 7:13 to get the ratio 2:3. ఆ రేషియో అనేది 2:3 అయిపోతుంది. సార్ ఇలాంటి క్వశ్చన్స్కి ఏం చేయాలి? ఆప్షన్స్ నుంచి వెళ్ళడం నేర్చుకోవాలి. సో ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చాడు? 1 ఇచ్చాడు. అంటే 7కి 1 యాడ్ చేద్దాం, 13కి కూడా 1 యాడ్ చేద్దాం. 7కి 1 యాడ్ చేస్తే 8, 13కి 1 యాడ్ చేస్తే 14. మరి రెండు క్యాన్సిల్ చేసి చూద్దాం. 2 టేబుల్లో పోతాయి కదా, 2 4 జారు 2 7 జారు, 2:3 వచ్చిందా? లేదు, కాబట్టి ఫస్ట్ వన్ కాదు.
సెకండ్ వన్ ఎవరున్నారు? 3 ఉంది. 3ని యాడ్ చేద్దాం. 7 + 3, 7 + 3 ఎంత అండి? 10 is to 13 + 3 16, 16 అవునా కదా? సో ఈ రెండు క్యాన్సిల్ చేయండి. 2 5 జారు, 2 8 జారు. సో 5:8. ఇది కూడా కాదు, మనకు కావాల్సింది 2:3. ఇప్పుడు 5 యాడ్ చేయండి. 7కి 5 యాడ్ చేస్తే 12, ఓకేనా? 13కి 5 యాడ్ చేస్తే 18. 6 టేబుల్తో క్యాన్సిల్ అవుతాయి. 6 2 జారు, 6 3 జారు. సో 2:3, 2:3 సరిపోయిందా లేదు ఇప్పుడు ఆన్సర్కి? అంటే ఏ చిన్న నెంబర్ నుండి మనం యాడ్ చేయాలి ఇక్కడ? సో ఏ చిన్న నెంబర్ నుండి యాడ్ చేయాలి? 5ని యాడ్ చేయాలి. సో మనం 7:13కి 5ని కానీ యాడ్ చేసినట్లయితే ఆ రేషియో 2:3గా మారిపోతుంది. ఓకేనా? 7కి 5 యాడ్ చేస్తే 12, సో 13కి 5 యాడ్ చేస్తే 18. ఈ టూ నెంబర్స్ కూడా 6 టేబుల్లో పోతాయి. 6 2 జారు, 6 3 జారు. సరిపోయింది కదా 2:3కి. సింపుల్. ఒక్కొక్క ఆప్షన్ని సబ్స్టిట్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా నాన్న? ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఎలా తీసుకున్నాము. Yes, third question. ఈ క్వశ్చన్ 2021లో సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఏమన్నాడండి sir? If x is to y equal to 3:5, అంటే ఎక్స్ is to why అనేది 3:5 అంట. Then find the ratio of 3x + 4y is to 5x + 8y. ఓకేనా? సో ఇప్పుడు ఏమంటున్నాడు సార్ క్వశ్చన్లో అంటే ఎక్స్ is to 5 అనే ఎక్స్ is to why అనేది, సో ఎక్స్ is to why అనేది ఎంత ఉందిరా నాన్న? 3:5 ఉందంట. మనల్ని ఏమడుగుతున్నాడండి? 3x + 4y is to 8x + 5y ఎంత అని చెప్పేసి అడిగాడు. సార్ ఇలా క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు నన్న డైరెక్ట్గా ఎక్స్ వాల్యూ 3 అని వై వాల్యూ 5 అని సబ్స్టిట్యూట్ చేసేయండి. ఏం చేయాలమ్మా? ఎక్స్ వాల్యూని 3 అని వై వాల్యూ 5 అని ఇందులో సబ్స్టిట్యూట్ చేసేయండి. అంటే 3 into x, 3 into 3 9 plus 4 into y, 4 into 5, 4 5 జా 20. ఓకేనా? సో ఎక్స్ ప్లేస్లో 3 వై ప్లేస్లో 5 వేసాను. Is to X ప్లేస్లో 3, 8 into 3, 8 3 jar 24 plus 5 into y, 5 5 jar 25. ఓకేనా? 20 plus 9 29 is to 24 plus 25 49. So 29 is to 49 అనేది మన ఆన్సర్ అవుతుందన్నమాట. సో ఇక్కడ ఆన్సర్ ఎవరవుతారు? Yes, C is the correct answer. C is the correct answer. చూసుకోండి ఎలా చేసాము, ఈజీగా చేసామా లేదా?
X is to Y 3:5 అన్నాడు. నేనేం చేశాను, ఎక్స్ని 3 గాను వైని 5 గాను తీసుకొని వాడిచ్చినటువంటి రేషియోలో సబ్స్టిట్యూట్ చేసేసుకున్నాను. ఓకేనా? So 3x plus 4y is to 8x plus 5y. We substitute the values of x and y instant of given ratio. So where x is 3, so 3 times of 3 plus 3 times of 3 9 plus 4 5 is 20, 9 plus 20 29 is to 8x, 8 3 is 24 plus 5 5 is 25. Okay, 24 plus 25 49. So 29 is to 49 is our answer. Okay, so fourth sum nanna, find the value of m if 3 comma 18 comma m comma 42 are in the proportion. So చూడండి, క్వశ్చన్ అనేది 2021లో ఇచ్చారండి క్వశ్చన్. ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఎం వాల్యూ ఫైండ్ అవుట్ చేయండి. సో ఇక్కడ 3 comma 18 comma m comma 42 అనేవి ప్రొపోర్షన్లో ఉంటే, ఏంటమ్మా ప్రొపోర్షన్లో ఉంటే సో ఎం వాల్యూ ఏమిటి? మరి ప్రొపోర్షన్ అంటే ఏంటి సార్ అంటే the equality of two ratio. So proportion means equality of two ratio. అంటే ఏ is to be అదేవిధంగా సి is to D అనేటువంటి టూ రేషియోస్ ఉంటే ఈ రెండు ఈక్వల్గా ఉండడాన్నే మనం ప్రొపోర్షన్ అంటారు. మరి ఇక్కడ ఏ అని ఎవరిని తీసుకోవాలండి? 3ని తీసుకోవాలి. అంటే 3:18 equal to m is to 42 అని ఉండాలి. ఓకేనా? సో దీన్నే మనం డివిజన్ ఫామ్లో రాస్తే 3/18 ఈక్వల్ టు m/42గా రాసుకోవాలి. ఓకేనా? సో 3 1 జారు 3 6 జార్ అమ్మ, 6 1 జారు 6 7 జార్ 42 క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇలా బైగా రాసేటప్పుడు న్యూమరేటర్ న్యూమరేటర్ క్యాన్సిల్ చేసుకోవచ్చు, డినామినేటర్ డినామినేటర్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఓకేనా? మధ్యలో ఇంకే టర్మ్స్ లేవు కదా. లేదు సార్ నాకు ఇలా కష్టంగా ఉంది అంటే 3/18 ఈక్వల్ టు m/42 కదా రాశాను. ఈ బై 42ని ఇక్కడ పంపించండి. 3/18 బై 42 అక్కడికి వెళ్తే ఏమవుతుందిరా నాన్న, సెకండ్ సైడ్కి ఇంటూ 42 అవుతుంది. ఓకేనా? 3 1 జారు 3 6 జారు 6 1 జారు 6 7 జారు 1 7 జారు 7. సో ఎం వాల్యూ 7 అనమాట. ఎం వాల్యూ 7 అవుతుంది. ఇలా అయినా సరే 1 ఇక్కడ చూడండి క్రాస్ మల్టిప్లై చేయొచ్చు. 1 into 7 7, 1 into m m అనమాట. సో ఎం వాల్యూ ఎంత అవుతుందండి? 7 అవుతుంది. సో ఆప్షన్ సి అనేది ఇక్కడ మనకి కరెక్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్, మంచి క్వశ్చన్ అండి. చూడండి ఒకసారి. ఇన్ ఎన్సిసి క్యాంప్, ఓకేనా, ఒక ఎన్సిసి క్యాంప్లో, ఎన్సిసి అంటే తెలుసా మీకు? నేషనల్ క్రాఫ్ట్ క్యాండిడేట్స్ ఏదో అంటారు సంథింగ్. ఓకేనా? స్కూల్ లెవెల్లో కాలేజీ లెవెల్లో క్యాడెట్స్ ఇది అంటారు, నేషనల్ క్యాట్ క్యాడెట్స్ ఇది అంటారు సంథింగ్. ఓకేనా? సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎన్సీసీ అంటే ఏంటో. ఓకేనా? So 1200 trainees are participating, out of which 900 are selected for Republic Day camp. అంటే ఒక 1200 మెంబర్స్, అంటే 1200 పిల్లలు ట్రైన్ అయితే అందులో ఒక 900 మెంబర్స్ రిపబ్లిక్ డే క్యాంప్కి సెలెక్ట్ అయ్యారు. మనకి ఇప్పుడు ఈజీ క్వశ్చన్ అడిగాడు, what is the ratio between the number of selected and non selected cadets. అది అక్కడే ఉందండి, సి అంటే క్యాడెట్స్. ఓకేనా? సో మరి ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఏమన్నాడు, సెలెక్ట్ అయిన వాళ్ళకి సెలెక్ట్ కాని వాళ్ళకి మధ్య రేషియో ఎంత అని చెప్పేసి అడిగాడు. టోటల్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎంతమంది అమ్మా? 1200 మెంబర్స్. సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది అండి? 900 మెంబర్స్. 1200లో 900 అయిపోతే ఇంకా 300 మిగులుతుంది. ఈ రెండింటి మధ్య రేషియో ఫైండ్ అవుట్ చేసేస్తే చాలు. 900 is to 300. 2 zeros 2 zeros cancel, 3 1 0 3 3 0. So 3:1 is our answer అనమాట. మనకు కావాల్సినటువంటి ఆన్సర్ ఎవరండి? 3:1 అండి. మనకు కావాల్సిన ఆన్సర్ ఎవరండి? 3:1. ఓకేనా? సో ఈ విధంగా మనం ప్రతి సమ్ని కూడా సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలన్నా. So this is our last sum. ఓకేనా? సో ఇంకా ఎవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుందండి. So Naidu study circle VZM అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినట్లయితే మన యాప్ కనిపిస్తుంది. So present Navodaya school exam ఏదైతే ఉందో దానిపైన డిస్కౌంట్ ఇచ్చి ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you, thanks for watching.